హలో, సరే నన్ను దానికి వాట్సాప్ లేదా నెక్కులు ఆడుతున్నారా? అంటే మొదలు పెడదాం. కెమెరా కంటే ఒకటే సైడ్ ఛాన్సెస్ అన్నా, అటు ఇటు తిరగండి, నువ్వు మాట్లాడేటప్పుడు చేయాలని. వీడియో ప్లే చేస్తాం. అది ఏమంటే వాయిస్ ఓవరు బయట అంతేనన్నా. నమస్కారం. ఈరోజు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే కనుక, మొన్న ముందా తుఫాను వచ్చినటువంటి నేపథ్యంలో కడప నగరానికి సంబంధించి ఎక్కడెక్కడ లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి, ఆ యొక్క ప్రాంతంలో ప్రజానికం పడుతున్నటువంటి ఇబ్బందులు ఏంటి అనేటువంటివి గౌరవ మా యొక్క తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు వారు పొలిట్ బ్యూరో మెంబర్ శ్రీనివాసరెడ్డి గారు మరియు గౌరవ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి ఆదేశానుసారం మా యొక్క నగరాధ్యక్షుడు మన్సూర్ గారు మేము కొంతమంది ఈ యొక్క నగరంలో పర్యటన చేసేటువంటి కార్యక్రమాన్ని చేయడం అనేటువంటి జరిగింది. ఈ పర్యటన చేసి ప్రజలు పడుతున్న ఇబ్బందులు ఏంటి అనేటువంటివి చూసుకుంటూ పోతూ గత ప్రభుత్వ హయాంలో ఏం చేసినారు, ఈ ప్రభుత్వం మనం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తా ఉన్నాం అనేటువంటి విషయాలన్నింటినీ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తెలియపరచుకుంటూ ఎక్కడైతే కనుక ఈ యొక్క రోడ్ల పరిస్థితులు బాగాలేవో ఆ యొక్క రోడ్ల పరిస్థితులను మా యొక్క ఇన్ఛార్జ్లు అందరితో మాట్లాడుకొని అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుపుకుంటూ గత ప్రభుత్వంలో వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మేమేం చేశారు అనేటువంటి విషయాన్ని వివరించుకుంటూ పోతున్నటువంటి సందర్భంలో గౌస్ నగర్ ఏదైతే కనుక గౌస్ నగర్ ప్రాంతం ఉందో ఆ యొక్క గౌస్ నగర్ ప్రాంతానికి సంబంధించి మా సయ్యద్ జహీర్ అనేటువంటి ఒక వ్యక్తి, ఆయన ప్రస్తుతం కోఆప్షన్ మెంబర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్పొరేషన్లో ఉన్నదనేటువంటి విషయాన్ని తెలుస్తూ ఉంది. ఆ జహీర్ అనేటువంటి వ్యక్తి ఏదైతే ఉన్నాడో ఆయన ఆ యొక్క డివిజన్కు సంబంధించి ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు గతంలో చేసింటే కనుక అది చెప్పుకోవాల్సింది పోనిచ్చి, మేము అక్కడ చేస్తున్నటువంటి అభివృద్ధి గురించి మేము ఓ చిన్నపాటి వీడియో మా యొక్క నగరాధ్యక్షుల వారు చిత్రీకరిస్తూ ఉంటే కనుక ఉద్దేశపూర్వకంగా అక్కడికి వచ్చి గొడవ చేసి మీరేం అభివృద్ధి చేయటం లేదనేటువంటి విషయాన్ని ఏదో చేసుకోవాలని చెప్పేసి జనాలందరినీ భయభ్రాంతులకు గురి చేసి అక్కడ గొడవ పడ్డం అనేటువంటి విషయం జరిగింది. ఆ గొడవ పడేటువంటి సందర్భంలో ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఎంత నీచానికి దిగజారిపోయిందంటే కనుక రాజకీయంగా అభివృద్ధి పరంగా తెలుగుదేశం పార్టీ కూటమి కార్యకర్తలను ఎదుర్కోలేక ఎంత నీచానికి ఒడిగట్టిపోయినది యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటే కనుక ఈరోజు కులాలు మతాలు అనేటువంటి కింది స్థాయికి దిగజారిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ సయ్యద్ జహీర్ అనేటువంటి అతను ఎవరైతే ఉన్నారో అతను నన్ను ఉద్దేశించి, ముఖ్యంగా సుబ్బరాయుడు అనేటువంటి ఈ యొక్క వ్యక్తిని ఉద్దేశించి ఎవరైతే కనుక అక్కడ మా నగరాధ్యక్షుడు వారు ఉన్నారో నగరాధ్యక్షుడు మన్సూర్ అనేటువంటి అతను కులం తక్కువని తీసుకొని వచ్చి ఈరోజు వీధుల్లో తిప్పుతా ఉన్నాడంటే కనుక ఎంత కండకావరంతో యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో ఈ యొక్క ప్రజానికం అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అతను మాట్లాడినటువంటి మాటలకు మేము ఆ రోజు సర్ది చెప్పుకొని జనాలకు మంచి చేయాలనుకొని వచ్చినాము, మన పైన నాలుగు రాళ్లు పడినా పర్లేదు, మనం మంచిగా చేయాలి జనాలకు అని చెప్పేసి అక్కడి నుంచి రావడం జరిగింది. వచ్చేటటువంటి తర్వాత ఇంటింటికి పోయి సుబ్బరాయుడు అనేటువంటి వాడు కులం తక్కువ వ్యక్తిని తీసుకొని వచ్చి మన వీధుల్లో తిప్పుతా ఉన్నారు, కులం తక్కువ వాడు వచ్చి ఈరోజు మన ముందు మాట్లాడుతూ ఉన్నారు, కులం తక్కువ వాడు వచ్చేసి ఈరోజు వీధుల్లో పర్యటిస్తా ఉంటే మనందరం చూస్తూ ఉండాలని చెప్పి స్థానికంగా ఉన్న ప్రజల్లో కులమత వర్గ భేదాలను ఎచ్చగొట్టే విధంగా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జహీర్ అనేటువంటి అతను చేస్తా ఉన్నాడు. ఇది ఎంత మటుకు నిజం, ఎంత మటుకు సమంజసం? ఇది ఈ కులం తక్కువ వాడని సుబ్బరాయుడిని మాట్లాడుతూ ఉన్నారే, ఈ యొక్క సుబ్బరాయుడు గలం ఎవరి కోసం పనిచేసిందో ఈ యొక్క కడప నగర ప్రజానికం అందరికీ తెలియదా? ఏమయ్యా జహీర్, నీ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వానికి తెలియదా సుబ్బరాయుడు కులం తక్కువ వాడైనా గుణం తక్కువ వాడు కాదు అని ఎలా అంటారు మీరు? సాటి మనిషిగా ఇంకొక మనిషిని చూడలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మీరు మనుషులు అసలు ఎంత నీచానికి ఒడిగట్టిపోతారు ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అభివృద్ధి చేస్తా ఉంటే కనుక అభివృద్ధిని చూడలేక కులాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు. గతంలో మీరు చూసినారు, ఎవరైతే కనుక ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ముందు పనిచేసేటువంటి మాజీ ఉన్నారో, ప్రస్తుత నగరాధ్యక్షుడు ఉన్నారో, వాళ్ళకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఏ విధంగా మన యొక్క ఎమ్మెల్యే గారిని దుర్భాషలు అన్నారో, వీళ్ళకు మహిళలంటే గౌరవం లేదు, నిమ్న వర్గాలంటే కనుక గౌరవం లేదు, కనీసం మనిషిని మనిషిగా గుర్తించలేనటువంటి పరిస్థితిలో ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దిగజారిపోతా ఉన్నారు. ఈ విషయాన్ని ప్రస్తావన చేస్తూ నన్ను కులం తక్కువ వాడిగా ఆ యొక్క ప్రజల్లో అందరిలో పోయి చెప్పుకున్నందుకు నేను అవమానంగా ఫీల్ అయ్యి స్థానిక టూటౌన్ పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ ఇస్తే అక్కడ కేసు రిజిస్టర్ అయ్యి చట్టపరమైన చర్యలకు వాళ్ళు ఉపక్రమిస్తా ఉంటే కనుక.